సో ఇంతకుముందు ప్రభుత్వాలు ఏవి కూడా ఇవ్వని విధంగా సన్న బియ్యం అయితే ఇస్తారు. సో దాని గురించి ఏమంటారు? అంటే బియ్యం ఎట్లున్నాయి, దాని గురించి పాజిటివ్గా ఉందా, నెగిటివ్గా ఉందా, ఆ బియ్యం ఎట్లా ఉడుకుతున్నాయి, ఏమంటారు మరి దాని గురించి?
నేను వండుకొని తింటున్నాను అవే బియ్యము, కానీ అవి సన్న బియ్యం అయితే కావు, దొడ్డు బియ్యమే. కాకపోతే డబల్ కోటింగ్ చేసిర్రు కాబట్టి సన్నగా వస్తున్నాయి. అది బంక బియ్యమేను, నేను వండుకొని తింటున్నా అవి. కావలిస్తే ఇప్పుడు కూడా నేను అన్నం తెచ్చి చూపి అంటే చూపిస్తా, బియ్యం అన్నం కూడా చూపి అంటే చూపిస్తా. నేను తినేది అవి.
అయితే చాలామంది ఏమంటారు అంటే ఇంతకుముందు దొడ్డు బియ్యము తినకపోతుండే, ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయి. చాలామంది గరీబులకైతే ఇది కొంచెము మంచి ఉపయోగకరమైన పథకం అని అంటారు. సో అది కావాలనే అది పాలిష్ చేసిరని మీరు అంటారు, దాంట్లో వాస్తవం ఎంత అంటారు మరి?
అది రియల్గా నిజం చెప్తున్నానా. ఇప్పుడు వాళ్ళ మీద అవ్వద్దని చెప్తే నాకు కిరీటం పెట్టారు వేరే వాళ్ళు, వేరే లీడర్లు వచ్చి కూడా నాకు కిరీటం పెట్టారు, public కూడా నాకు కిరీటం పెట్టారు. నేను సోష్టంగా నేను తింటున్నా కాబట్టి నేను చెప్తున్నా. తినని వాళ్ళు చెప్తుండొచ్చు సన్నగున్నాయి బియ్యము, నేను 200కు 200 ఇస్తా నాకు ఇయ్యి, ఎందుకంటే ఇప్పుడు బియ్యం సంచి కొనుక్కుంటే 1400 1300 ఉంది సన్న బియ్యం సంచి. అదే ఈ బియ్యం మరి 200కు 300కు 10 కిలోలు 20 కిలోలు వచ్చిన నయమే కదా. అట్లా వాళ్ళు అమ్మిన వాళ్ళకు వాళ్ళకు మంచిగా అనిపిస్తుండొచ్చు, కొనుక్కొని తిన్న వాళ్ళకు తెలుస్తుంది అది ఆ బియ్యం ఏందనేది ఏదనేది తెలుస్తుంది. సన్న బియ్యం ఏం కావన్నా దొడ్డు బియ్యమే, కాకపోతే కోటింగ్ ఇచ్చిర్రు సన్నగా రావాలని, ఎక్కువ మిషన్కి వేసినట్టుంది, సన్నగా వచ్చినాయి. కోటింగ్ ఎక్కువ వేసారు కాబట్టి సన్నం వచ్చినాయి అవి.